కనుక ఒక వ్యక్తి నేరస్తుడు అవ్వాలి అని అంటే అన్ని నేరాలు చేయాల్సిన పని లేదన్నది ఎంత నిజమో, నువ్వు క్రైస్ నిజమైన క్రైస్తవుడో కాదో చెప్పాలి అని అంటే నీకు ఆ రూల్స్ అన్నీ ముందు పెట్టాల్సిన పని లేదు. కొన్ని రూల్స్ చెప్తాను, వాటిలో నువ్వు ఏ ఒక్కటిని సరిగా పాటించకపోయినా నువ్వేమైపోతావు? నేరస్తుడు అయిపోతావు. క్రైస్తవుని చెప్పుకుంటున్నావులే కానీ నకిలీ లేదా నామకార్థం. ఒక వ్యక్తి వాక్యము వినాలి. ముందు వాక్యం వింటాడు కదా, వాక్యం వినాలి. అది కూడా అపోస్తలుల బోధ మర్చిపోకూడదు. అపోస్తలులు ఏది బోధించారో అదే. ఎందుకు అపోస్తలుల బోధ అని చెబుతున్నాను అని అంటే, దొంగ అపోస్తలులు కూడా ఉన్నారు ఆ కాలంలోనే. తెలుసా బైబిలు? అపోస్తలులు అన్న ఉన్నారు, అదే సమయంలో దొంగ అపోస్తలులు కూడా ఉన్నారు. అపోస్తలులు కాదు వారు, అపోస్తలుల వేషం వేసుకున్నారు. అపోస్తలుల వేషం వేసుకొని బోధను మార్చేసి జనాలను మాయ చేసి మోసం చేసే భయంకరమైన పరిస్థితి ఆ మొదటి శతాబ్ద కాలంలోనే ఉంది. అందుకే ఏది పడితే అది మీరు వినటం వల్ల మీ ఆత్మీయ జీవితం అనేది పాడైపోతుంది, నాశనం అయిపోతుంది. ఏది పడితే అది తినకూడదు, నిజమే. ఏది పడితే అది తాగొద్దు, అది నిజం. అవును. అందుకే యేసుక్రీస్తుల వారు ఒక హెచ్చరిక చేశాడు, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకోండి. ఎందుకు ఆ హెచ్చరిక చేశాడు? వినుటలో కూడా ఏం జరిగిపోతుందనంటే మోసం జరిగిపోతుంది. త్రాగే వాటిలో కల్తీ, తినే వాటిలో కల్తీలాగా వినే వాటిలో కూడా ఏముందంటే కల్తీ వచ్చేసింది. అందుకే మీరు ఏది పడితే అది విని అది నిజమని మీరు నమ్మితే మీ ఆత్మలు నాశనానికి వెళ్ళిపోతాయి. కనుక మీరు ఏమి వినుచున్నా దాన్ని జాగ్రత్తగా మరల వాక్యంలో మీరు చూచుకోవాలి.